హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి మనం ధర్మంగా ఏ విధంగా ఉండాలి, ఆడిన మాట తప్పకుండా మనం ఏదైనా ఎవరికైనా మాట ఇచ్చినప్పుడు ఆ మాట మీద ఏ విధంగా ఉండాలి, కట్టుబడి ఉండాలి, మనం ధర్మాన్ని మనము వదలకుండా ఉండేందుకు ఈ స్టోరీ చక్కటి నిదర్శనం అండి. ఎందుకంటే ఇక్కడ జంతువులో ఉన్న చక్కటి ధర్మము మానవుల్లో కూడా ఉంటే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. స్టోరీ అలాంటిది కాబట్టి స్టోరీ అందరూ కూడా వింటారని నేను ఆశిస్తున్నానండి. ఇక్కడ మనము కథలోకి వెళ్ళినట్లయితే ఇక్కడ ఒక వేటగాడు అడవిలో ప్రయాణిస్తున్న క్రమంలో ఆ వేటగాడికి ఒక సింహము ఎదురవుతుంది. ఎదురవుతున్న క్రమంలో సింహ ఆ వేటగాడు భయపడి ఏం చేయాలో అర్థం కాక పక్కనే ఉన్న చెట్టెక్కి ఏ కూర్చుంటాడు కొమ్మ మీద. కానీ తెలియదు, చెట్టు మీద ఎలుగుబంటి ఆల్రెడీ చెట్టు మీద ఉంటుంది. వేటగాడు ఎక్కేసరికి సింహము ఆ కొమ్మ మీద ఉంటుంది. అబ్బా, ఇప్పుడు నేను ఏం చేయాలరా, ముందు చూస్తేనేమో సింహము, వెనక చూస్తేనేమో ఎలుగుబంటి, ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి, ఏం చేయాలో అర్థం కాక టెన్షన్తో కంగారు పడుతూ ఉంటాడనమాట. అయితే అప్పుడు ఆ వేటగాడు వెలుగుబంటితోటి వేడుకుంటాడు, నేను చాలా కష్ట సమయంలో ఉన్నాను, చాలా పరిస్థితి నా పరిస్థితి బాగోలేదు, కాబట్టి నన్ను కాపాడు, నన్ను రక్షించు, నన్ను ఏం చేయకు అని వెలుగుబంటిని వేడుకుంటాడు మనిషి. సరే అని ఎలుగుబంటి, నిన్ను నేనేమి చేయను, నిన్ను కాపాడుతాను, నిన్ను రక్షిస్తాను అని ఎలుగుబంటి అభయం ఇస్తుంది. అభయం ఇచ్చేసరికి సింహము చెట్టు కింద ఉండి, ఓ ఎలుగుబంటి, ఆ వేటగాడిని కిందికి దింపు, నువ్వు సగం నేను సగం తిందాము మంచిగా, ఎందుకు వాడిని కాపాడుతున్నావు అని చెప్తుంది. చెప్పేసరికి ఎలుగుబంటి, నేను వేటగాడికి మాట ఇచ్చాను కాపాడనని, కాపాడుతానని నేను మాట ఇచ్చాను, కాబట్టి నేను నా ధర్మాన్ని తప్పను, నేను నేను ఆడిన మాట తప్పను, నేను మాట ఇచ్చాను కాబట్టి నేను ధర్మంగా ఉంటాను నేను అని చెప్తుంది. చెప్పేసరికి ఆ సింహం ఈ విధంగా అంటుంది, ఆ ధర్మాలు, మాట మీద నిలబట్టాలు అవన్నీ మనుషులకే చేతనైతాయి, మనకి కాదు, మనం జంతువులము, మనకు అలాంటివి వర్తించవు, కాబట్టి నువ్వు వేటగాడిని తోసేసి కిందికి, నేను తినేస్తాను అని చెప్తుంది. అయితే అప్పుడు ఎలుగుబంటి, నేను మా ఆ వేటగాడిని రక్షిస్తానని మాటించా, నేను ధర్మం తప్పను అని అంటుంది. అనేసరికి సింహానికి ఏం చేయాలో అర్థం కాక అట్లనే ఉండిపోతుంది. అయితే కొద్దిసేపటికి ఎలుగుబంటికి నిద్ర వస్తుంది. నిద్ర వచ్చేసరికి ఆ చెట్టు కొమ్మ మీదే నిద్రపోతూ ఉంటుంది. అప్పుడు నిద్రపోతున్న సమయంలో సింహము వేటగాడితోటి, ఓ ఏటగాడ, ఇప్పుడు ఎలుగుబంటి నిద్రపోతుంది, నిద్రపోయిన తర్వాత తనకి ఆకలేస్తుంది, ఆకలేస్తే నిన్ను ఖచ్చితంగా తినేస్తుంది, నిన్నేమీ ఎదురుగా పెట్టుకొని అలా చూస్తూ ఉండిపోదు, అది నిన్ను రక్షిస్తానని నీకు అబద్ధం చెప్పింది, కానీ రక్షించదు అది అని సింహము చెప్తుంది. అప్పుడు నువ్వు ఎలుగుబంటిని తోసేయి, నిన్ను నేను నువ్వు వెళ్ళిపో, నువ్వు ఎలుగుబంటిని తోసేస్తే నేను ఎలుగుబంటిని తింటా, నువ్వు వెళ్ళిపో, నిన్ను నేనేం చెయ్యను అని చెప్తుంది. చెప్పేసరికి మానవుడు నిజంగానే తన స్వార్థం కోసము ఎలుగుబంటిని తోసేస్తాడు. ఎలుగుబంటిని తోసేసరికి పాపం ఎలుగుబంటి కింద జారి పడబోయి అక్కడ కొమ్మను పట్టుకొని సురక్షితంగా కొమ్మ మీద కిందికి ఏలాడుతూ ఉండిపోతుంది. అప్పుడు సింహం అంటుంది కదా, చూసావా ఎలుగుబంటి, మానవుడు తన స్వార్థం కోసము ఏం చేస్తాడు, నువ్వు అలాంటి వేటగాడిని నువ్వు నమ్మినవు, నేను అప్పుడే చెప్పిన ఆయన కిందికి పడేయమని, కానీ నువ్వే నా మాట వినలేదు, ఇప్పుడు చూసినావా ఏమైందో, నిన్నే చంపడానికి ప్రయత్నించిండు, నిన్నే దిం పడేసిండు అని సింహం అనేది. అప్పుడు కూడా ఎలుగుబంటి ఏమంటుందంటే, మానవుడు తన స్వార్థం కోసము తను రక్షించుకోవడం కోసము నన్ను తోసాడేమో, కానీ నేను మాత్రము తన్ని కాపాడుతానని మాటించిన, నేను ధర్మంగా నా మాటని నేను నిలబెట్టుకుంటా, నేను మాత్రం ధర్మంగానే ఉంటా, ఆడిన మాట తప్పను, మానవుడు తప్పిన విధంగా నేను ఉండను అని సింహానికి చెబుతుందన్నమాట. చెప్పేసరికి అంటే ఇక్కడ ఈ కథలో మనం ఏం తెలుసుకోవాలంటే, నిజంగా మనము మన ధర్మాన్ని మనం నమ్ముకొని ఉంటే మనం ఎలాంటి ఆపదలు ఇలాంటి సిచ్యువేషన్లు వచ్చినా కూడా మనము ఒక్కొక్కసారి రక్షించబడతామండి. కాబట్టి మనం ఎవరికైనా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో కానీ, మనం ధర్మంగా నడవడంలో కానీ, ధర్మంగా ఉండడంలో కానీ, న్యాయంగా బ్రతకడంలో కానీ నిజంగా మనం గనక ఒక నియమాన్ని పెట్టుకొని ముందుకు గనక సాగినట్లయితే మన జీవితం అనేది చాలా సురక్షితంగా ఉంటుంది. మనకి ఇలాంటి ఆర్థిక ఇబ్బందులు కానీ ఒడిదుడుకులు కానీ ఏమీ ఉండవండి. ఎందుకంటే మనలో ఉన్న మన నిజాయితీ, మన మంచితనము, మన ధర్మము మనని ఎప్పటికప్పుడు రక్షిస్తూనే ఉంటుందండి. ఇదైతే చాలా వాస్తవం అండి. ఎందుకంటే ఇలాంటి కథలు కానీ, నీతులు కానీ, సూక్తులు కానీ ఉట్టిగే రావండి. అవన్నీ పెద్దవాళ్ళు చూసి జరిగినవి కాబట్టి మనం ఈ రోజుల్లో చెప్పుకుంటున్నామే తప్ప మనం ఏదో మనకు నోటికొచ్చింది మనం ఏం చెప్పుకోవట్లేదండి. కాబట్టి నిజంగా మనం ధర్మంగా గినగా ఉంటే మన మన ధర్మమే మనని కాపాడుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగానే ఉంటారని, ఎదుటివారి విషయంలో ధర్మంగా ఉంటారని, ధర్మంగా నడుస్తారని, ధర్మంగానే జీవిస్తారని కోరుకుంటున్నానండి.